హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Keen VVRN world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరు తమ్నేల్లో చూసినట్లుగానే ఈరోజు మా బాబు పుట్టినరోజు, పెదబాబుది. అయితే పెదబాబు బర్త్డే ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే జరుగుతుంది. మే నెలలో హాలిడేస్ ఉంటాయి కాబట్టి స్కూల్ హాలిడేస్కి. ఏంటబ్బా ముగ్గు నేనేస్తున్నా అనుకుంటున్నారా? అమ్మకి ఎర్లీ మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ చేయడం అంటే ఇష్టం కదా, ఈ టైంకి అన్నీ అయిపోయాయి. నేనేం చేశానంటే ఈరోజు మా బాబు బర్త్డే అని చెప్పి నేనే ముగ్గులేస్తాను, పూజ చేస్తానంటే అమ్మ అలా ఉంచింది వాకిలి. హైదరాబాద్లో రెంట్ హౌస్ కాబట్టి గుమ్మం ముందు ఏదో చిన్న చిన్న ముగ్గులు వేస్తుంటాం కదా, ఈరోజు అయితే ముగ్గులు బాగా వేయాలనిపించింది. చూడండి నేను ముగ్గులు ఎలా వేస్తున్నాను చూసి కామెంట్ చేయండి, బాగున్నాయా లేదో.
ఇంతకీ ముగ్గులు ఎలా వేసానో చెప్పాలి మరి మీరు. నేను ముగ్గులు వేస్తూ ఉన్నాను, మా వారు వచ్చారు. సడన్ సర్ప్రైజ్ అనమాట. బర్త్డేకి రాను, నాకు ఏదో పని ఉందన్నారు, కానీ అనుకోకుండా వచ్చారు. ఇంకా ఫుల్ హ్యాపీ నేనైతే. ఇంకా ఇక్కడి నుంచి అయితే ప్లానింగ్స్ మారిపోయాయి. 15 కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు నుంచి మోపిదేవి వెళ్ళటానికి టెంపుల్కి. ఇంకా మోపిదేవి వెళ్దామని ప్లాన్ చేశాము. ఇంకా వాళ్ళ నాన్న మాటినైతే నిద్ర లేచేశాడు బర్త్డే బాయ్. ఇంకా చూసి షాక్ అయ్యాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా కబుర్లు చెప్పుకుందాం మోపిదేవి Temple గురించి. అక్కడ చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ Temple మా చుట్టుపక్కల గ్రామాలన్నింటికి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి.
చెట్లకున్న కొన్ని పువ్వులు తెంపుకొచ్చి పూజ స్టార్ట్ చేశాను. చూడండి, పచ్చకర్పూరం హారతికి బాగుంటుంది. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మా బాబు కూడా రెడీ అయ్యి వచ్చేసాడు పూజ దగ్గరికి.
అక్షంతలు కూడా వేద్దాం అన్నయ్యకి.
ఇంకా ప్రసాదంలు అవి అమ్మ నేను చేస్తాను, మీరు పూజ చేసి బయలుదేరండి, ఇంకా లాంగ్ వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుందని అంది. సరే మేము పూజ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. రండి మీరు కూడా Temple చూద్దురు.
నేను కూడా ఎక్కేది ఎక్కేది అవసరం లేదు ముందు
మోపిదేవి టెంపుల్కి వెళ్ళటానికి రేపల్లె నుంచి బస్సులు ఉంటాయి. ఆటోలు అయితే నంబర్ ఆఫ్ ఆటోస్ ఉంటాయి అవైలబుల్గా. వెళ్తూ ఉంటే దారిలో అయితే ఇక్కడ ఆగాము, వర్షం పడుతుంది. చూడండి మబ్బంతా ఎలా పట్టుకొచ్చిందో, చల్ల చల్లగా కూల్ కూల్గా ఈ మండే ఎండలకి భలే ఉందనుకోండి. అలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఆగాం కదా, ఆ రైన్ వచ్చే మూమెంట్లో ఎంత హ్యాపీగా ఉందో, క్లైమేట్ అంతా కూల్ అయిపోయి. మా వాడు పుట్టినప్పుడు అయితేనేమో అరిటాకుల్లో పండేసాము, అంత వేడిగా ఉంది. ఇప్పుడైతే చూడండి ఎంత చల్లగా ఉందో, దానికి ఆపోజిట్గా చల్ల చల్లగా కూల్ కూల్గా మే నెలలో కూడా.
వెళ్ళే దారిలో కృష్ణా River వస్తుంది. ఇది పెనుమూడి వంతెన అంటాము. ఈ పెనుమూడి Bridge పైన అయితే కాసేపు ఆగాము సెల్ఫీస్ దిగుదామని చెప్పి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ దగ్గరలో పులిగడ్డ ఉంటుంది. జామకాయలకైతే ఫేమస్. జామకాయలు చాలా పెద్ద పెద్దగా చాలా బాగుంటాయి. చాలా తోటలు ఉంటాయి. ఇక్కడ అయితే మామిడి పళ్ళు తోటలు కూడా ఉంటాయి చాలా. ఇక్కడ రేవు నిండా పడవలు కూడా ఉన్నాయి చూడండి. చేపల వలలు వేసి చేపలు కూడా పడతారు. ఇక్కడ ఎండు చేపలు కూడా అమ్ముతారు వంతెన పైన. కిలో 250 అట్లా ఉంటాయి రేటు.
ఆమె ఇదే కృష్ణ River. ఇదే ఇక్కడ గుడి ఉండాలి.
అక్కడ ఉంటుంది, అదిగో అక్కడ లోపల ఉంది చూడు. అక్కడ పైన ఉందా శివాలయం. చూడండి కృష్ణా నది. కృష్ణా నది. మా అమ్మ రోజు వెళ్ళేదాన్ని రేవుకి. చూడండి చూడండి ఎన్ని పడవలు ఉన్నాయో. అటు చూడండి ఎంత క్లైమేట్, ఎంత వ్యూ బాగుందో. చాలే కాదు, మళ్ళీ Temple కి వెళ్దాం, అక్కడ వీడియో తీద్దాం. మోపిదేవి Temple కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ షాపులు ఉంటాయి, మనకి అన్నీ అవైలబుల్ ఉంటాయి. పాలు, కొబ్బరికాయ, పూలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి Temple కదా, పాలు కూడా పోస్తుంటారు.
Temple కి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ పొంగల్ చేయడానికి, తలనీలాలు ఇవ్వటానికి, చెవులు గుట్టించడానికి అంతా ఇక్కడ పెట్టారు. అంతకుముందు అయితే టెంపుల్లోనే ఉండేది, ఇప్పుడు ఇట్లా బయట పెట్టారు. ఈ వాకబుల్ డిస్టెన్స్ Temple నుంచి కొంచెం ఒక 10-15 అడుగులు వేస్తే వచ్చేస్తుంది. అన్నప్రాసన కూడా ఇక్కడే చేయించుకోవాలి. అంతకుముందు అన్నీ టెంపుల్లోనే ఉండేవి. పెనుమూడి వంతెన నుంచి బయలుదేరిన తర్వాత వర్షం అయితే పడుతూ ఉంది. మేమైతే ఎట్లాగొట్లా తడుచుకుంటూ అయితే వచ్చేసాము. చూడండి, పొంగల్ చేయడానికి పొయ్యిలు లైన్లో ఉన్నాయి. ఇంకా లోపల కూడా రూమ్లో చాలా ఉంటాయి. గోశాల కూడా ఇక్కడే ఉంటుంది. మనం అరటి పండ్లు అవి మనం ఏమన్నా తెచ్చిన ఫ్రూట్స్ అవి తినిపించుకోవచ్చు. Temple లోపల అంతా చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ పుట్టు ఉంటుంది పాలు పోయటానికి, పొంగళ్ళు సమర్పించడానికి. అక్కడ పుట్టలో పాలు పోసి మనం ఇట్లా క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. నాగుల చవితికి అయితే చాలా రష్ ఉంటుంది. చాలా మహిమగల Temple. ఇంటికి వచ్చేసాము. వర్షం అయితే ఇంకా తగ్గలేదు, పడుతూనే ఉంది.
కొత్త కాబట్టి చేస్తుంది. చాలా ఏం చేస్తున్నా ఏం ఆలోచించింది. గ్రైండింగ్ చేస్తుంది.
ఇంకా అమ్మ లంచ్ రెడీ చేసింది, వేడివేడిగా అయితే తినేసాము. ఇంకా ఈవినింగ్ కేక్ కట్ చేయడానికి అయితే బర్త్డే బాయ్ రెడీ అయిపోయాడు. చాలా హ్యాపీగా జరిగింది. అమ్మమ్మల తాతయ్యల మధ్య ఎంతో ఆనందంగా మంచిగా టెంపుల్కి వెళ్ళొచ్చి అక్కడ River దగ్గర కాసేపు ఆగి బాగా ఎంజాయ్ చేసి అయితే బర్త్డే చేసేసుకుంటూ ఉన్నాడు. రేపల్లో తీసుకున్నాము కేక్ అయితే చాలా బాగుంది. బ్లాక్ ఫారెస్ట్ కేక్ తీసుకున్నాము, చాలా బాగుంది, చాలా నచ్చింది బాబుకి. వాళ్ళ తమ్ముడైతే పాకెట్ మనీతో స్మార్ట్ వాచ్ ప్రజెంట్ చేశాడు వాళ్ళ అన్నకి. వాళ్ళ అన్న అయితే మస్తు ఖుషి అయ్యిండు.
Happy birthday to you.
May God bless to you. Happy birthday to you. Happy birthday Revan.
Happy birthday Revan. Thank you.
Happy birthday తాత అను. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పారు. అందరూ ఒకసారి పెద్దగా happy birthday Revan, happy birthday Revan.
నువ్వు పెట్టమ్మా, నందు పెట్టు.
హ్యాపీ బర్త్డే నన్ను.
Happy birthday Nandu. Revanth happy birthday Revanth.
Happy birthday.
అరవాలి.
చెప్తామా, నేను పక్కకి వెళ్తాను, చిన్న మొత్తం.
తిను. అమ్మమ్మ తాతయ్యల మధ్య అయితే చాలా చాలా హ్యాపీగా జరిగింది బర్త్డే అయితే. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.